谢谢。 మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధులే పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు ఐదు రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డు పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పాను కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే బెదిరించి చేస్తే మీరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాలి కదా నేను కూడా చెప్పాను ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏంజియో చూద్దాం కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ జరిగింది నేను చెప్పాను ఇప్పుడు కూడా మీరు ఎక్కడ పెట్టాలి కదా అది ఏంజియాలలో చూద్దాం పడినా అంతే మళ్ళీ మీరా మీరా

ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసులో నాకు తెలిసింది నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఆ చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించే కదా అలా చెప్పండి మెసేజ్ ఇచ్చాం ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం చెప్పం మనం ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా మళ్ళీ ఆ పదివేల రూపాయలు అంది మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి అని నేను అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకస్తులు మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నాకు వీళ్ళు మాటలు అక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని ఉన్నారు మీరు ఎవరు చూయలేరు చేశారు అనవసరం కవుల్లో అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు మీకు లాగా స్టేట్మెంట్ చేసి ఉన్నారు ఇది పాలసీ మేటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో అదే